అందరికీ శరణార్థులు. సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి మిత్రులు నామోజు బాలాచారి, తెలంగాణ సాహిత్య అకాడమీ పూర్వ అధ్యక్షులు నందిని సిద్ధారెడ్డి గారు, అమ్మ దేవకీదేవి, ఈ సదస్సులో రజితక్క గురించి మాట్లాడే పైడిమర్రి గిరిజ, నిధి గారు, రమాదేవి గారు, జూపాక సుభద్ర గారు, అట్లాగే బండారు విజయ గారు, అందరికీ నమస్సులు. నేను సాహిత్యకారుల్లో నాకు అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు. మా అన్నదమ్ములు, కేవలం అన్నదమ్ములు మాత్రమే. నేను అక్క అని పిలిచే ఏకైక వ్యక్తి రజితక్క. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నిజంగానే అక్కలాగానే మాట్లాడేది. చాలాసార్లు నేనే ఓదార్చొచ్చా ఓదార్చాల్సి వచ్చేది. ఒంటరి జీవితము అట్లనే ఉంటుందేమో అని చెప్పి అనిపించింది. నిజానికి ఆ ఒంటరి జీవితం ఉండేపటికనే సాహిత్యం పని అంత చేయగలిగిందేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే కార్యకర్తగా మొదటి నుంచి అరవై తొమ్మిది ఉద్యమంలో ఆమెకు తెలుసు. అరవై తొమ్మిది ఉద్యమంలో పన్నెండేళ్ల బాలికగా అప్పుడు ఉద్యమంలో అందరితో పాటు ప్రదర్ ప్రదర్శనలలో పాల్గొన్నది. ఆ తర్వాత అనే నిజానికి వరంగల్లో ఇన్ని మహిళా సంస్థలు ఉన్నాయని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అక్క పనిచేసిన స్త్రీ జనాభ్యుదయ సంస్థ, నారీ సంస్థ, శ్రీ చైతన్య సంస్థ, ఇట్లా ఇన్ని మహిళా సంస్థలు వరంగల్ జిల్లా వరంగల్ కేంద్రంగా పనిచేస్తాయి పనిచేసినాయా అనిపిస్తూ ఉంటుంది. కార్యకర్తగా, వివిధ ప్రక్రియల్లో రాసినటువంటి సాహితీవేత్తగా, ఈ రెండింటితో పాటు సమానంగా సంపాదకురాలిగా. ఎందుకంటే సంపాదకత్వం అంటే వేరే వాళ్ళకు సంబంధించిన పని అనే గుర్తింపు వస్తుంది. ఎందుకంటే ఎంత సంపాదకత్వం వహించి పుస్తకం, ఎందుకంటే నేను ప్రతి ఏటా కథలు సంపాదకత్వంలో తీసుకొస్తున్నాను కాబట్టి తీసుకురావడంలో ఎట్లా ఉంటుందంటే, కథలు వేస్తే ఆ వేసిన వాళ్ళు ఎవరు గొప్పగా మెచ్చుకోరు, కానీ ఒక్కరి కథ వేయలేదనుకో, నా కథ ఎందుకు వేయలేదు అని చెప్పి ఎక్కువ విమర్శకు గురవుతాం. అట్లాంటిది అక్క జిగర్ అని చెప్పి ఒక తెలంగాణ ఔన్నత్యాన్ని ఎత్తిపట్టేటువంటి కవితా సంపుటి తీసుకొచ్చింది. దానికి నాతోటి పట్టుబట్టి ముందు మాట రాయించింది. అట్లా అదొక్కటే కాదు, ముజఫర్ నగరు హత్యల మీద కవితా సంపుటి వేసింది. అట్లాగే పోలవరం ముంపు మీద ఒక కవితా సంపుటి, ఉద్విగ్న అని చెప్పి అత్యాచారాలకు సంబంధించి నిర్భయ సందర్భంలో ఒక కవితా సంపుటి, ఏ సమాజాన్ని కుదిపేసినటువంటి ఏ సందర్భంలో కూడా అక్క అందరికంటే ముందుగా స్పందించి సాహిత్య రూపంలో వాళ్ళని చరిత్రలో రికార్డ్ చేసి పెట్టింది. అట్లా రికార్డ్ చేయడం అంటే భవిష్యత్ తరాల వాళ్ళకు మనం ఎదిగొచ్చిన తొవ్వని దారి చూపెట్టడమే. ఇటీవలే ఒక వితంతు స్త్రీల మీద ఒక ప్రత్యేకమైన పుస్తకం వేసి, ఆ పుస్తకం వస్తున్న క్రమంలోనే నన్ను నువ్వు దాంట్లో రాయాలి అని చెప్పి అన్నది. నేను అది వివిధ కారణాలతో నేను రాయకపోతే పుస్తకం వచ్చిన తర్వాత పుస్తకం పంపించి కనీసం దీని మీద ముందు మాట అది దీని మీద రివ్యూ అన్న రాయి అంటే ఆ ఒత్తిడికి తట్టుకోలేక నేను రివ్యూ రాసి, నేను వేరే ఏ పత్రికకు పంపానాక నువ్వే దేనికన్నా పంపి అంటే ఆ రచనని నమస్తే తెలంగాణకు పంపించింది. అక్కడ వచ్చేది. అంటే నిరంతరము సాహిత్యంతో పడుకున్నా లేచినా ఇప్పుడు రేపేం చేయాలి అని చెప్పి ఇవాళనే నిర్ణయించుకొని రేపు ఎవరెవరికి ఫోన్ చేయాలి ఈ సమస్య మీద ఈ ఇష్యూ మీద అని చెప్పి నిర్ణయించుకొని ప్రతిరోజు సాహిత్యంతో మమేకం కావడము అంటే సాధ్యమైందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒంటరిగా ఉన్నటువంటి పురుషుల గురించి గొప్పగా చెప్తూ ఉంటాం, కంచ ఐలయ్య కానీ వాజ్పేయి కానీ, వాళ్ళ గురించి వాళ్ళు జీవితం మొత్తం త్యాగం చేసిర్రు సమాజం కోసం అన్నట్టుగా చెప్తూ ఉంటారు. కానీ రజితక్క లాంటి వాళ్ళు వాళ్ళతోటి ఏమాత్రం తగ్గకుండా సాహిత్య సమాజానికి సేవ చేసింది. అది కూడా ఎట్లా అంటే గుర్తింపు అనేది ఈ సంకలనాలు వేసినప్పుడు గుర్తింపు రాదు. సొంత పుస్తకాలు వేసుకుంటేనే ఎక్కువ గుర్తింపు వస్తుంది. అట్లా సొంత పుస్తకాలు వేసింది, మట్టి బంధం అని చెప్పి కథలు వేసింది, అట్లాగే కవితా సంపుటులు వేసింది, హైకులు రాసింది, నానీలు రాసింది, దీర్ఘ కవిత వాళ్ళ అమ్మ మీద దీర్ఘ కవిత కూడా ఓ లచ్చవా అని చెప్పి దీర్ఘ కవిత కూడా దీర్ఘ కవిత కూడా ఇంకొక కవి దీర్ఘ కవిత కూడా ఉంది. ఇట్లా ఇట్లా అన్ని ప్రక్రియలలో రాయడము ఒక ఎత్తు, కథలే వెతలే వెతలే కథలే అని చెప్పి తెలంగాణ సంబంధించిన కథలు వేసింది. అట్లాగే తెలంగాణలో స్త్రీ కథకులు ఎవరు లేరా అని చెప్పి అనుకుంటున్న సమయంలో వంద మందికి పైగా తెలంగాణ నుంచి కథ మహిళా రచయిత్రులు కథకురాండ్రు ఉన్నారు అని చెప్పి ఆమె కూడా ఉన్నారు. అదంతా రికార్డ్ చేయడం జరిగింది. అట్లాగే వెంటాడే కళలు వెనుకబడిన కులాలలో కూడా రజితక్క కవిత ఉంటుంది. అంటే అప్పటి నుంచి కూడా బహుజన సోయితోటి, తెలంగాణ ఆ తర్వాత తెలంగాణ సోయితోటి, వీటి మధ్య కాలంలో ఫెమినిస్ట్ దృక్కోణంతో సాహిత్యాన్ని సృజించి మనకు ఒక తొవ్వ వేసుకుంటూ పోయింది రజితక్క. ఆ తొవ్వని ఆ తొవ్వలో మరింత మంది ముందుకు పోవాలి అంటే నేను బాలాచారి గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రజితక్క మీద మన వడ్కాపురం కృష్ణ అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీలో జీవితం సాహిత్యం మీద పిహెచ్డి చేసిండు. ఆ పిహెచ్డిని మీరు పరిశీలించండి, నేను ఏదో రికమెండ్ చేస్తున్నాను కాదు. ఆ పిహెచ్డిని పరిశీలించి నిజంగానే యోగ్యమైనది అంటే అయితే ఒక మోనోగ్రాఫు దాని నుంచి తయారు చేయించి వేయండి. అట్లాగే మా వంతు సహాయ సహకారాలు ఆమె సమగ్ర రచనలు ఎవరు తీసుకొచ్చినా కూడా సాహిత్య అకాడమీ తీసుకొస్తే సాహిత్య అకాడమీకి గౌరవంగా ఉంటుంది. కాబట్టి రజితక్క సమగ్ర రచనలు సాహిత్య అకాడమీ ద్వారా తీసుకురావడానికి మీరు ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.